శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో పితృపక్షాల గురించి. మనం సుఖంగా శాంతిగా భార్యాభర్తలు సుఖంగా కాపురం చేసుకోవాలన్నా, వాళ్ళ పిల్లల ఎదుగుదల బాగుండాలన్నా పితృదేవతలకి కారణమవుతారండి. అందుకే పితృదేవతల్ని ఎప్పుడూ కూడా అశ్రద్ధ చేయవద్దు. పితృదేవతల్ని తృప్తిపరచడానికి ఈ పితృపక్షంలో వారికి చేయవలసిన విధులు చేయాల్సి ఉంటుంది. ఈ పితృపక్షాలలో పితృదేవతలకి తర్పణాలు వదలడము, అలాగే వారి పేరు మీద అన్నదానాలు కావచ్చు, స్వయం పాకదానం కానీ ఇవ్వడం మంచిది. పితృపక్షాలలో పితృదేవతలు వాయు రూపంలో భూమి మీదకి వస్తారని, ఇలా వచ్చినటువంటి పితృదేవతలు దీపావళి అమావాస్య వరకు కూడా భూమి మీదే ఉంటారని చెప్తారు. ఈ పితృదేవతలు వాయు రూపంలో వస్తారట. వాయు రూపంలో వచ్చిన పితృదేవతలు ఇంటి బయట గడప బయట ఉండి నా పిల్లలు నా కోసం తిల తర్పణాదులు ఏమైనా చేస్తారేమో అని ఎదురు చూస్తూ ఉంటారంట. అలా వచ్చినటువంటి పితృదేవతలు మనం శ్రాద్ధకర్మ చేయడం ద్వారా తృప్తి చెంది మనకున్న కోరికలు నెరవేరుస్తారట. ఈ పదిహేను రోజులలో కనుక తిలతర్పణాలు చేయకపోతే ఆ పితృదేవతలు వారిని శపించి వెళ్తారంట. కనుక ఈ pitrupakshalu ఈ పదిహేను రోజులు కూడా అత్యంత అవసరం. వారికి చేయవలసిన తిలతర్పణాలు విధులు చేయకపోతే వంశం నిర్వంశం అవ్వాలని మనల్ని శపించి వెళ్తారట. అలాగే దీనివల్ల మనకి పితృదోషం అంటుకుంటుంది. పితృదోషం అంటే ఏంటంటే తల్లిదండ్రులు జీవించి ఉండగా వారికి కావాల్సినవి చూసుకోకపోవడం, వారిని జాగ్రత్తగా చూసుకోకపోవడము, వాళ్ళు మరణించిన తర్వాత పిండ ప్రదానం, తిలతర్పణాలు ఇలాంటివి చేయకపోవడం వలన పితృదోషం కలుగుతుంది. అలాంటి పితృదోషాలని పోగొట్టుకోవడానికి ఈ pitrupakshalu ముఖ్యమైనటువంటి కాలం. ఈ పితృపక్షంలో వచ్చే పదిహేను రోజులు కూడా శ్రాద్ధ విధులు నిర్వహించాలి అని చెప్తారు. అలా శక్తి లేనటువంటి వారు ప్రతిరోజు కూడా తిలతర్పణం అయితే చేయాలి అంటారు. ఇదంతా చేయలేము, మాకు టైం లేదు అని అనుకునేవారు తల్లి కానీ తండ్రి కానీ గతించినటువంటి రోజుల్లో ఈ పితృపక్షాలలో వారికి తిలతర్పణం శ్రాద్ధ విధులు నిర్వహించడం మంచిది. శ్రాద్ధ కర్మ కానీ అది కుదరకపోతే తిలతర్పణం కానీ, అది కూడా కుదరకపోతే బ్రాహ్మణునికి మన పితృదేవతలను తలుచుకొని స్వయం పాకదానం కానీ ఇవ్వాలి. కొంతమందికి తల్లిదండ్రులు ఏ రోజు చనిపోయారో తెలియదు కదా, అలాంటి వారు కానీ, అలాగే తిథులు కుదరనటువంటి వారు, వీరందరూ కూడా mahalayaamavasya రోజు ఈ శ్రాద్ధ విధులు నిర్వహించుకోవడం మంచిది. ఈ పదిహేను రోజులు కుదరకపోతే ఈ పదిహేను రోజుల్లో భూలోకానికి వచ్చిన పితృదేవతలు ఇంకా చూద్దాం, ఇంకా మాకు శ్రాద్ధ విధులు నిర్వహిస్తారేమో మా పిల్లలు అనేసి ఎదురు చూస్తూ ఉంటారంట. అలా ఎదురు చూస్తూ దీపావళి అమావాస్య వరకు ఎదురు చూస్తారంట. కొంతమంది దీపావళి అమావాస్య రోజు కూడా శ్రాద్ధ విధులు నిర్వహిస్తూ ఉంటారు.
ఇప్పుడు పితృపక్షాలలో వచ్చిన పితృదేవతలు దీపావళి అమావాస్యకి ముందు నరక చతుర్దశి రోజు స్వర్గలోకానికి వెళ్ళిపోతారని వారికి దారి చూపించడం కోసం గడప ముందు రెండు దీపాలు ఉంచుతాము నరక చతుర్దశి రోజున. అలాగే దీపావళి అమావాస్య రోజు చిన్న పిల్లలతో గోగుపుల్లలకి ఒక గుడ్డ పీలక చుట్టి నూనెలో ముంచి దివిటి కొట్టిస్తూ ఉంటారు. ది దివిటి ఎత్తి చూపిస్తూ ఉంటారు పితృదేవతలకి స్వర్గానికి దారి చూపడం కోసం. ఈ పదిహేను రోజులు కూడా ఇలాంటివి ఏమి ఆచరించడానికి కుదరకపోతే పితృస్తోత్రం ఉంటుందండి. ఆ పితృస్తోత్రాన్నైనా పారాయణం చేసుకోవచ్చు. ఈ పితృతర్పణాలు, శ్రాద్ధ విధులు అనేవి మగవారు మాత్రమే ఆచరించాలండి, ఆడవారు ఆచరించకూడదు. అలాగే పితృస్తోత్రాలు అనేవి ఆడవారు కూడా పఠించవచ్చు. సంవత్సరికం అవ్వకుండా పితృపక్షాల్లో శ్రాద్ధ విధులు నిర్వహించకూడదు. కొందరు పితృదేవతలు గతించిన రోజు శ్రాద్ధ విధులు నిర్వహిస్తూ ఉంటారు. అలా నిర్వహించిన వారు కూడా ఈ పితృపక్షాలలో స్వయం పాకదానం కానీ శ్రాద్ధ విధులు కానీ ఏదో ఒకటి చేసుకోవడం మంచిది.
pitrupakshalu రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖుతో ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు మహాలయ అమావాస్యతో ముగుస్తాయి. ఈ pitrupakshalu పదిహేను రోజుల్లో కూడా ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. ఇదండి ఈరోజు వీడియో. మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.